హలో అందరికీ, welcome back to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ముందుగా మీ అందరికీ అమావాస్య అలాగే ఎంగిలి పూల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఇంకా భాద్రపద అమావాస్య అంటే ఈ రోజు నుంచి మొదలు తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా బతుకమ్మను మనం కొలుస్తాము, పూజించుకుంటాం. హ్యాపీగా ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళం అందరం కూడా ఆడుకుంటాము. ఇంకా సెలబ్రేషన్స్ ఎలా అవుతున్నాయి కామెంట్ చేసేయండి. సో ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇంకా నిన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడుశరణ వ్రతంలో భాగంగా ఏడవ వారం పూజ ఎలా చేసుకున్నానో వీడియో వ్లాగ్ అప్లోడ్ చేశానని చెప్పి Friday vlog Sunday, Saturday vlog Monday, Sunday vlog Tuesday post చేస్తాను. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే next time videos and shorts ఇలాంటి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. నాకైతే అస్సలు ఓపిక లేదు వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా, ఎందుకంటే బాగా జలుబులేసింది, గొంతంతా పాడైపోయింది, చేతనవ్వట్లేదు. బట్ యూట్యూబ్ మీద ఉన్న ప్యాషన్తో, ఇంట్రెస్ట్తో ఇంకా రోజు వ్లాగ్స్ అప్లోడ్ చేద్దాం ఈ వీక్ అంతా అని వ్లాగ్స్ అప్లోడ్ చేస్తున్నాను.
అండ్ రేపటి నుంచి దేవీ నవరాత్రులు కాబట్టి
రోజు ఒక రెసిపీ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో దానికి సంబంధించిన ఫుడ్ రెసిపీస్ అన్నీ కూడా రోజు ఒక రెసిపీ చొప్పున షూట్ చేసుకుంటున్నాను. సో యూట్యూబ్లో సోది సుత్తి ఎక్కువ పెడితే క్లిక్ అవుతామో అవ్వమో నాకు తెలీదు. కొంతమంది ఎలా పెట్టినా క్లిక్ అవుతారు. కానీ నేను మీ టైం వేస్ట్ చేయొద్దు, నా టైం వేస్ట్ చేసుకోవద్దు, మంచి టాపిక్ ఉంటేనే పెట్టాలి అనే ఒక ఒక నమ్మకంతోనైతే వీడియోసే పెడతాను. వ్లాగ్స్ రోజు ఏం చేస్తాము, ఏం ఏం చేస్తాము అని చెప్పి మాట్లాడుకుంటూ బ్యాక్గ్రౌండ్లో ఒక టాపిక్ చెప్తాను. అలాగే వెనస్డే వెనస్డే ఒక రెసిపీ షేర్ చేస్తాను. అలాగే థర్స్డే వచ్చేసి ప్రెగ్నెన్సీకి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో అలాగే వెంకటేశ్వర స్వామి పూజ కానీ, నెక్స్ట్ వీక్ నుంచి సాయిబాబా పూజ, తొమ్మిది గురువారాల వ్రతం, ఇలాంటివన్నీ కూడా డివోషనల్ సంబంధించిన వ్లాగ్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇంకా ఈ రోజైతే ఫ్రైడే వ్లాగ్లో నా డైలీ రొటీన్ని చూపించుకుంటూ, అలాగే ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ కాబట్టి దాని గురించి మాట్లాడుకుందాం. దాంతోపాటుగా తొమ్మిది రేపటి నుంచి తొమ్మిది వారాలు తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు కాబట్టి ఈరోజు ఒక రెసిపీని షేర్ చేస్తానని చెప్పాను కదా. అందులో భాగంగా నేను ఫ్రైడే రోజు లంచ్ మెనులో కదంబం, మన భాషలో చెప్పాలి అంటే సాంబార్ రైస్, అది ప్రిపేర్ చేస్తున్నాను. అందుకే కూరగాయలన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడ ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి గోధుమ పిండితో గుంట పొంగనాలు చేస్తున్నాను. ఆల్రెడీ ఈ రెసిపీ మన ఛానల్లో లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, ఈ గుంట పొంగనాలు ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలా బాగుంటాయి, యమ్మీగా ఉంటాయి. వీటిని స్పెసిఫిక్గా పచ్చడితో కంటే కూడా చాయ్తో తింటే బాగుంటాయి తెలుసా, అంత బాగుంటాయి. సో ఈ గోధుమ పిండి గుంట పొంగనాల రెసిపీ నేను ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నా మళ్ళీ. ఇంకా కదంబం రెసిపీ అయితే దేవీ నవరాత్రుల్లో రేపు సోమవారం నుంచి డైలీ నైన్ థర్టీకి ఒక్కొక్క రెసిపీని అమ్మవారి నైవేద్యాల రెసిపీ పోస్ట్ చేస్తూ ఉంటాను.
ఇంకా ఇక్కడ గోధుమ పిండితో గుంట పొంగనాలు అయితే ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, పావు కప్పు బియ్యం పిండి వేసుకొని పెరుగు వేసుకోవాలి ముప్పావు కప్పు దాకా. పుల్లటి పెరుగు అయితే కొంచెం పుల్ల పుల్లగా బాగా వస్తాయి, తీయటి పెరుగు అయినా బాగానే ఉంటుంది. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కొంచెం సేపు పిండిని నాననివ్వాలి. సో అందుకని మార్నింగ్ మార్నింగ్ ఈ పనే పెట్టేసుకున్నాను. రోజు నైటే అనుకుంటూ ఉంటాను రేపు మార్నింగ్ ఏం టిఫిన్ చేయాలి అని. వీక్లీ ఒకరోజు ఇడ్లీ, రెండు రోజులు దోశలు ఉంటాయి. మిగతా నాలుగు రోజులలో ఆదివారం ఎలాగో మేము టిఫిన్ స్కిప్ చేస్తున్నాం. ఎందుకంటే సాటర్డే వచ్చేసి నైట్ ఏదన్నా ఎక్కువ చపాతీలు చేస్తే సండే మార్నింగ్ చాయ్లన్నా వేసుకుంటాం, లేదా అంటే సండే రోజు బ్రెడ్ ప్యాకెట్ తెప్పించి చాయ్ బ్రెడ్ లేదా బ్రెడ్ టోస్ట్, బ్రెడ్ చీజ్ అలా తింటూ ఉంటాము. సండే బ్రేక్ఫాస్ట్ మళ్ళీ చేయాలని ఇంట్రెస్ట్ ఉండట్లేదు. సో అందుకని చెప్పేసి ఇంకా శనివారము శుక్రవారం అయితే కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉంటూ ఉంటుంది. శనివారం సోమవారం అంటే వీకెండ్ ముందు వీకెండ్ తర్వాత రెండు రోజులు కూడా వీకెండ్ వస్తున్న ఆనందంతో ఆ రోజు ఏం నానబెట్టను కాబట్టి సాటర్డే ఉప్మాలే ఉంటాయి. అండ్ మండే వచ్చేసి కూడా సండే రోజు కొంచెం రెస్ట్ పద్ధతిలో ఉంటాం కాబట్టి ఆ రోజు కూడా ఉప్మాలే ఉంటాయి. సో ఇక్కడ ఫ్రైడే రోజు బ్రేక్ఫాస్ట్కి యాక్చువల్ థర్స్డే రోజు గొర్రెల దోశ చేశాను. ఆ పిండి ప్యాటర్న్ ఉంది, మళ్ళీ దోశలే అంటున్నారు మా వాళ్ళు. దోశలు కూడా వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది. అందుకనే ఇంకా నైట్ అంతా ఆలోచించి నా వీడియోస్ నేనే చూసుకుంటూ గోధుమ పిండితో గుంట పొంగనాలు ఎలా చేయాలని ఒకసారి ప్రిపరేషన్ చూసి ఇంకా ఫైనల్లీ ఆ ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. సో పిండి బ్యాటర్ని అంతా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టేసి ఇంకా స్టవ్ మీద ఏదో ఒకటి పెట్టి పాలు పెట్టి ఇంకా అవన్నీ చేసేసి ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను.
ఏదైనా మనకి
ఇంట్రెస్ట్ ఉంటే ఏ పనులైనా ఫట్ట ఫట్ట చేయాలనిపిస్తుంది. ఎందుకో తెలియదు, గత వన్ వీక్ నుంచి బాడీ బాగా నీరసంగా ఉంటూ ఉంటుంది. థర్టీ ప్లస్ రాగానే ఇంత నీరసంగా వచ్చి పని తొందర చేయలేకపోతే ఫిఫ్టీ ప్లస్ వచ్చినాక పని ఎలా చేస్తామని చెప్పి నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. సో సింగిల్ చైల్డ్ ఇంకా బాధ్యతలు చాలా ఉంటాయి. సో ఇవన్నీ చేయాలి, ఇంకా మనమే డీలా పడిపోతే ఎలా అనిపిస్తూ ఉంటుంది. అలా సడన్గా వచ్చేసింది నాకైతే జలుబు. జలుబు వస్తే అసలు ఒళ్ళు చేత కాకుండా అయిపోతూ ఉంటుంది. సో జలుబు వచ్చినా తట్టుకోవచ్చండి, దాంతో పాటుగా త్రోట్ పెయిన్, కాఫ్ ఉందనుకోండి అసలు వశపడదు, ఏ పని చేయబుద్ధి కాదు, దేని మీద మనసు లగ్నం పెట్టబుద్ధి కాదు. సో నేను అదే ఫీల్ అవుతున్నాను. ఇంకా ఈ ఈ ఫ్రైడే వ్లాగ్లో నా మార్నింగ్ రొటీన్ అంతా కూడా మ్యాక్సిమం షూట్ చేశాను కాబట్టి అంతా నేను షేర్ చేస్తున్నాను. సోది సుత్తి అనిపిస్తే స్కిప్ చేసేసేయండి. జనరల్గా దేవుళ్ళకందరికీ మనము పూలు పెట్టి పూజించుకోవడం మనకు అలవాటు, కానీ పూలనే అమ్మవారిగా భావి భావించి పూలతోని దేవునిగా కొలిచి పూలను పూలతోటి రకరకాల రంగురంగుల పూలతోటి బతుకమ్మగా ఏర్పరిచి బతుకమ్మని అందరింట్లో పేర్చుకొని ఆడుకొని అందరూ హ్యాపీగా ఉండేది మన తెలంగాణలో చేసుకొని బతుకమ్మ పండుగ ఒక్కటేనండి. Not only Telangana, ఇప్పుడైతే కొన్ని కొంతమంది వ్లాగ్స్ ఉంటాయి కదా, అమె అమెరికాలో అమ్మ కొట్టి వాళ్ళ వ్లాగ్స్ నేను ఎక్కువ చూస్తూ ఉంటాను. సో వేరే వాళ్ళందరూ కూడా మన మన తెలంగాణ వాళ్ళు ఫా అందరూ కూడా ఫారెన్ దేశాలలో యుఎస్, యూకేలో ఉంటే అక్కడ కూడా బతుకమ్మ పండుగలు చాలా ఘనంగా చేస్తున్నారు ఇప్పుడు నవ్వే డేస్. సో ఇంకా అక్కడే అంత బాగా చేసుకుంటున్నప్పుడు మన తెలంగాణలో ఇంకెంత బాగా చేసుకుంటారు, చాలా బాగా చేసుకుంటారు కదా. అందులోనూ సపరేట్ తెలంగాణ అయినప్పటి నుంచి ఇంకా బతుకమ్మ వేడుకలు ఇంకా బాగా ఘనంగా చేస్తున్నారు. పూలని ఒక దేవునిగా కొలవడం మన తెలంగాణ సాంప్రదాయము. తొమ్మిది రోజులు ఇప్పుడు జనరల్గా హైదరాబాద్ సిటీలో జనరల్గా ఎక్కువ రోజు ఆడరు, ఆడతారు, ఆడరు కొంత కొన్ని ప్లేస్లలో. కానీ ఊళ్ళల్లో అండి, పల్లెటూరులో, పక్కా పల్లెటూరులో ఈ తొమ్మిది రోజులు కూడా ప్రతి ఇంట్లో అందరూ శాస్త్రం కోసమన్న కొంచెమైనా బతుకమ్మను పేర్చి నైవేద్యం, ఆ రోజు ఏం నైవేద్యం ఉంటే ఆ నైవేద్యం, అటుకులో, బెల్లమో, పుట్నాలో ఏదైనా సరే ఆ రోజు ఒక నైవేద్యం అన్నా సరే చేసుకొని ఖచ్చితంగా ఈ తొమ్మిది రోజులు ఊళ్ళల్లో కంపల్సరీగా ఆడతారు. ఇప్పుడు ఆ సాంప్రదాయం మన సిటీలలో కూడా వచ్చింది. సిటీలో కూడా ఏం తక్కువ తినట్లేదు జనాలు, ఇక్కడ కూడా బాగా ఆడుకుంటున్నారు. ఇంకా బతుకమ్మ టాపిక్ వచ్చింది కాబట్టి బతుకమ్మ గురించి మాట్లాడుకుందాము.
బతుకమ్మని తొమ్మిది రోజులు తొమ్మిది తీర్లు కొలుస్తారండి. అందరికీ తెలిసే ఉంటుంది, బట్ టాపిక్ అది కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ అంటే ఈ రోజు. రెండో రోజు అటుకుల బతుకమ్మ అంటే ఆ రోజు అటుకులు బెల్లాన్ని కలిపి ప్రసాదంగా పెట్టి బతుకమ్మను పేర్చి ఆడుకుంటారు. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ అంటే ముద్దపప్పుని అంటే పప్పుని పోపు గిట్ల ఏం వేయకుండా సో దాన్ని ప్రసాదంగా పెట్టి ఆడుకుంటారు. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ అంటే ఆ రోజు పాలు, బెల్లం, నానబెట్టిన బియ్యం ఉంటుంది కదా, వాటిని ప్రసాదంగా పెట్టి ఆడుకుంటారు. ఐదో రోజు అట్ల బతుకమ్మ అంటే బియ్యాన్ని నానబెట్టి దోసపిండిలాగా చేసుకొని అట్లలాగా చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆరో రోజు అలిగిన బతుకమ్మ అంటే ఈరోజు ఆ బతుకమ్మ అలుగుతుంది అనమాట. అందుకని ఎలాంటి నైవేద్యం పెట్టారు. ఎందుకు ఆ పేరు వచ్చిందంటే పూర్వము ఎవరో నాన్ వెజ్ తిని బతుకమ్మని పేరవడం వల్ల ఆ రోజు బతుకమ్మ అలిగింది అని చెప్పేసి నేను విన్నాను. ఇది ఎంతవరకు కరెక్టో నాకు కూడా తెలియదు. సో కరెక్టో రాంగో మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను మాట్లాడుకుందాము. సో ఆరో రోజు అలిగిన బతుకమ్మ, నైవేద్యం ఏమీ ఉండదు. ఏడో రోజు వేపకాయ బతుకమ్మ అంటే సకినాల పిండి, మన తెలంగాణలో సంక్రాంతి సంక్రాంతి టైంలో చేసుకునే సకినాల పిండి ఉంటుంది కదా, తడి బియ్యం పిండి, ఆ సకినాల పిండిని వేపకాయల రూపంలో చేసి నైవేద్యంగా పెడతారు. ఎనిమిదో రోజు వెన్న ముద్ద వెన్న ముద్ద బతుకమ్మ అంటే నువ్వులు, వెన్న, బెల్లము అన్నీ కలిపి నువ్వుల లడ్డూలాగా ఏదైనా ఒకటి చేసుకొని బతుకమ్మ పేర్చుకుంటారు.
తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. అది మనకు తెలిసిందే కదా! లాస్ట్ రోజు అన్ని రకాల నైవేద్యాలు పెట్టుకుంటారు. కొంతమంది రొట్టె ముద్దలు పెడతారు, కొంతమంది నువ్వు ముద్దలు పెడతారు, సో అటుకులు పెడతారు, అన్ని రకాలు పెట్టవచ్చు. బెల్ పుట్నాలు, నువ్వులు, పల్లీలు ఏదైనా పెట్టవచ్చు. మేమైతే తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. సద్దుల బతుకమ్మ అంటే సద్దు రొట్టెలు చేస్తారు. అంటే బియ్యపు రొట్టెలు చేసి వాటిని తుంచి పాకం బట్టి అందులో వేసి లడ్డూలాగా చేస్తారు. సో మా అమ్మగారింటి సైడ్ అయితే మమ్మీకి బియ్యపు రొట్టెలు రాక గోధుమ రొట్టెలు చేసేది. గోధుమ రొట్టెలు చేసి వాటిని మంచిగా బెల్లం పాకం బట్టి అందులో వేసి కలిపి ముద్దలాగా కొడతారు. ఎంత బాగుంటుందంటే నేను ఇప్పుడు కామన్ అయిపోయింది, ఎప్పుడు పడితే అప్పుడు ఇంట్లో చపాతీలు మిగిలిపోతే చేసుకుంటున్నాం. కానీ ఒకప్పుడు ఏ పండగకి ఏది చేసుకోవాలో అదే చేసుకునే వాళ్ళమండి. దానితోనే ఎంతో తృప్తిగా అనిపించేది. ఇప్పుడు సండే వస్తే చికెన్, మటన్, బగారన్నం, గారెలు, పూరీలు, వడలు ఇవన్నీ కామన్ అయిపోతుంది. కానీ ఒకప్పుడు దసరాకి అవన్నీ చేస్తే మళ్ళీ దసరాకి ఎక్కువ చేసుకునేది, మధ్య మధ్య తక్కువ అన్నమాట. కానీ ఇప్పుడు ఆదివారం వచ్చిందంటే మూకుడు పెడుతున్నారు, పూరీలు చేసుకుంటుర్రు, గారెలు చేసుకుంటుర్రు, వడలు చేసుకుంటుర్రు, నాన్ వెజ్లు ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాల నాన్ వెజ్ పదార్థాలు తెచ్చుకుంటున్నారు. ఇంకా పండుగ తృప్తి ఏముంటుంది చెప్పండి. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, పండగ ఒక దగ్గర చేసుకునే వాళ్ళం, మంచిగా హ్యాపీగా అనిపించేది. ఇప్పుడు ఎవరిది వాళ్ళు ఇండివిజువల్ అయిపోయినాక ఎవరి ఫ్యామిలీ అయిపోయింది. ప్రతి ఒక్క ఫ్యామిలీకి సింగిల్ ఆర్ డబుల్ డిజిట్స్ చిల్డ్రన్సే ఉంటున్నారు. అంతే ఇంకా అత్తమామతో కానీ అమ్మగారింటికి వెళ్ళడం కూడా తక్కువైపోయింది. కానీ వెళ్ళాలండి, అమ్మ నాన్న ఉన్నంత వరకే మనకు పండగలైనా పబ్బాలైనా. అంటే మనకు హస్బెండ్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు కదా, మనకు సపరేట్గా చేసుకుంటే పండగ కాదా అంటే దానికి నేను సమాధానం చెప్పలేను. బతుకమ్మ పండగ, దసరా పండగ ఇలాంటి పెద్ద పెద్ద పండగలు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం ముందుగానే వెళ్ళి అక్కడ రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకొని బతుకమ్మ చేసుకొని సద్దుల బతుకమ్మ రోజు మన చిన్ననాటి ఫ్రెండ్స్ అందరూ కలిసి గ్యాంగ్ అందరం మాట్లాడుకోవడం, ఫోటోలు దిగడం, ఆడుకోవడం, సరదాగా ఉండడం అనిపిస్తుంది. ఇంకా దసరా పండుగ ఉందనంగా ఇంట్లో మన అమ్మ వాళ్ళు అల్లుడిని పిలుస్తారు, ఇంకా అల్లుడు వస్తారు, అందరు ధూమ్ ధామ్గా తినుడు తాగుడు భలే ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ సరదాలు సంతోషాలు చాలా తక్కువైపోయాయి. ఎందుకంటే ప్రతి ఆదివారం పండగలాగానే అనిపిస్తుంది కాబట్టి అవి తక్కువైపోయాయి నా ఒపీనియన్. సో సద్దుల బతుకమ్మ టాపిక్లో ఆగిపోయాం కదా. సో ఇంకా రొట్టె ముద్దల కోసం వెయిట్ చేస్తూ ఉండేదాన్ని. ఇంకా అమ్మ చాలా చేసి పెట్టేది. అవి రెండు మూడు రోజుల కంటే ఎక్కువ నిల్వ ఉండవు కాబట్టి నేనే ఎక్కువగా తినేదాన్ని, నాకు అది బాగా గుర్తు. సో ఇంకా నేను కూడా సద్దుల బతుకమ్మకి రొట్టె ముద్దలే చేస్తాను. ఇంకా ఈరోజు ఏం ప్రసాదం పెడుతున్నారు, ఇంకా ఆడుకుంటున్నారా మంచిగా కామెంట్ చేయండి. మీతో మాట్లాడుతూ రవ్వ రవ్వ గోధుమ పిండి గుంట పొంగనాలకు సంబంధించిన బ్యాటర్ మొత్తం కలిపేశాను. ఏదైతే మనం పిండి బ్యాటర్ రెడీగా పెట్టుకున్నామో అందులో ఇప్పుడు మరి కొంచెం వాటర్ వేసుకొని ఉప్పు వేసుకోవాలి. కొంచెము తినే సోడా వేసుకుంటే ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. ఆ తర్వాత క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు తరుగు, కొంచెం పసుపు వేస్తే కలర్ వస్తుందని పసుపు వేస్తున్నాను. చక్కెర వేస్తే కూడా కలర్ వస్తుంది, అందుకే చక్కెర వేసుకొని కొంచెం మెంతిపిండి వేసినా కలర్ వస్తుంది కాబట్టి మెంతిపిండి వేసుకొని అన్ని బ్యాటర్ అంతా బాగా గోధుమ పిండి బ్యాటర్ని బాగా ఇవన్నీ మైన వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలా కలుపుకొని గుంట పొంగనాల పాత్ర పెట్టుకొని ఇంకా పొంగనాలు వేసుకొని రెండు వైపులా కాల్చుకొని తినడమే. దీనికి ఏ చట్నీ అవసరం లేదండి, వేడి వేడిగా ఉండాలి. మస్ట్ అండ్ should బ్రాకెట్లో చెప్తున్నాను, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. వేడి వేడి ఉంటేనే ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది, కమ్మగా ఉంటాయి, ట్రై చేయండి. మార్నింగ్ సెక్షన్ అంత ఎంత బిజీగా ఉంటుందంటే స్టవ్ దగ్గర గందరగోళంగా ఉంటుంది. సో ఇంకా మరోవైపు సాంబార్ రైస్ కదంబం రెసిపీ షేర్ నేను తొందరలో షేర్ చేస్తాను దేవి నవరాత్రుల్లో, అది లంచ్లోకి చేస్తున్నాను అనమాట. లిటరలీ వీక్ అంతా కూడా ఉపవాసాలు ఎక్కువ అయిపోయాయి, ఎందుకో బాడీ వీక్ అయినట్టు అనిపించేసింది నాకు. Monday, Wednesday, Thursday and Saturday లైన్గా ఫాస్టింగ్సే, లైన్గా తలస్నానాలు. ఆ తలకు బాగా పట్టేసి బాగా జలుబులేసింది, అసలు చేతనవ్వట్లేదు. ఇలాంటి టైంలో తల్లిగారిల్లు ఇంకా బాగా గుంజిస్తూ ఉంటుంది. వెళ్ళి నాలుగైదు రోజులు అలా వండుకోవాలి, ఇటున్న పుల్ల అటు పెట్టవద్దు అనిపిస్తూ ఉంటుంది. కానీ నా మటుకు నాకైతే ఇంటికి వెళ్తే ఎప్పుడు నేను రెస్ట్ తీసుకోనండి, కంపల్సరీగా అమ్మకి ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తూనే ఉంటా. ఇంకా వంట కంప్లీట్ అయిపోయింది, చిట్టుతల్లి స్కూల్కి వెళ్ళిపోయింది అండ్ హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో గ్యాస్ స్టవ్ అంతా కూడా కడిగేద్దామని చెప్పి కడిగేసాను, ఎందుకంటే సాటర్డే పూజకి మళ్ళీ కావాలి అని చెప్పేసి. ఇంకా సాటర్డే మళ్ళీ నైవేద్యం చేసుకోవాలి కాబట్టి మరి కొంచెం ఓన్లీ స్టవ్ మందమే కడుక్కుంటే సరిపోతుంది అని చెప్పేసి ఇంకా అంతా కడిగేసి తూడ్చేసాను. ఏమేమి చేశానో చూపిస్తున్నాను అనమాట. ఇంకా మా వాళ్ళకి చేసిన తర్వాత వేడివేడిగా తింటేనే బాగుంటుందని చెప్పాను కాబట్టి పిండి పక్కకు పెట్టేశాను. ఇంకా పల్లీలు కొబ్బరి చట్నీ చేశాను, కదంబము, తర్వాత గుంట పొంగనాల బాటన్ అవన్నీ చూపిస్తున్నాను. నేను తొందరగా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రైడే కదా, యాక్చువల్ నేను ఫ్రైడే పూజ తొమ్మిదిన్నర లోపల కంప్లీట్ చేసుకుంటాను. అలా కంప్లీట్ చేయగానే వెంటనే షార్ట్ మీకు అప్లోడ్ చేస్తాను, ఫ్రైడే వ్లాగ్ పూజ అని చెప్పి. బట్ అసలు ఫ్రైడే ఎందుకో ఓపిక అనిపించలేదు, ఆకలిస్తుంది అందులోనూ. ఇంకా కొన్ని తినేసాను నేను గుంట పొంగనాలు. తర్వాతనే ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకున్నాను. సో జర్మాకో డాబా ప్రోడక్ట్స్ మధ్యన ఎక్కువ వాడుతున్నాను. ఈ ప్రోడక్ట్స్ అంతా కూడా నాకు ఏదో యాంటీమెంట్ ఫేస్కి పెట్టుకున్నట్టే అనిపిస్తుంది, కానీ ఏదో మంచి moisturiser and sunscreen feel అవుతా అవ్వట్లేదు. చూద్దాం ఎన్ని రోజులు వాడతాను. So powder and kajal and tikli and గాజులు, కుంకుమ పెట్టేసుకొని తాళిబొట్టును పూజించుకొని ఇంకా పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. పూజ కంప్లీట్ చేసుకున్నాను. దేవుని సామాన్లు తోమొద్దు తోమొద్దు అనుకుంటున్నాను, మళ్ళీ మండే తోమినా, వెనస్డే తోమినా, మళ్ళీ ఫ్రైడే తోమినా, ఎన్నిసార్లు తోమొద్దు. యాక్చువల్లీ వారానికి ఒకసారి తోముకుంటే సరిపోతుంది. ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం కదా, ఇంకా దాన్ని మనం ఏం చేయలేము. తోమేసి బొట్లన్నీ పెట్టి తర్వాత పూలన్నీ పెట్టి అలంకరించాను దేవుని షెల్ఫ్లో. ఒక పండు నైవేద్యంగా పెట్టేశాను. ఇంకా తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని పూజించాను. ఎక్కువ తులసి కోటకు పసుపు కుంకుమలు రాయలేదండి, ఎందుకంటే వర్షం వస్తే పోతున్నాయి అని చెప్పేసి. అలాగే ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకొని కడపలో పూజించుకున్నాను.
సో వారం వారం ఇలా చేసుకుంటే శుక్రవారం రోజు ఎందుకో చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది, పాజిటివ్ వైబ్స్ లాగా అనిపిస్తూ ఉంటుంది. శుక్రవారం పూజ అంతా కంప్లీట్ అయిపోయి నేను టిఫిన్ చేసేసరికి పదకొండు అయిపోయింది. పదకొండు గంటలకు టిఫిన్ తింటే ఎప్పుడు అరుగుతుంది. ఇంకా చక్కగా కాళ్ళకు పసుపు పెట్టుకొని చేతికి గాజులు అయితే వేసుకున్నాను. ఈ కొత్త గాజులు తీసుకున్నాను. కొత్త గాజులు వేసుకున్నప్పుడల్లా చేతికి ఏదో మంచిగా అనిపిస్తూ ఉంటుంది. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయి ఫైనల్లీ ఊదైతే వేసేసాను. వారానికి ఒకసారి మంగళవారం లేదా శుక్రవారం ఊదు వేసుకోవడం వల్ల నెగిటివ్ వైబ్స్ పోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. ట్రై చేయండి. ఇంట్లో చిన్నపిల్లలు ఆ టైంలో ఉంటే మన పిల్లలు వాళ్ళ వీపులో కూడా చూపించండి. ఫైనల్లీ బ్రేక్ఫాస్ట్ ఇంకా మళ్ళీ నేను చేసేసుకున్నాను. అలాగే మీన్వైల్ టైంలో నేను బియ్యం నానబెట్టాను శనివారం పిండి ప్రమిద కోసము. ఎండకు ఆరబోసాను. సో అవి ఆరేలోపన టిఫిన్ చేద్దామని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. తడి బియ్యం పిండి ఒకటి లేదా రెండు రోజుల ముందు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అండి, ఏం పాడవ్వదు. ఏడు శనివారం వ్రతంలో భాగంగా ఎనిమిదో వారం ఇంకా నిన్నటితో కంప్లీట్ అయిపోయింది నాది. కానీ నేను వడ్డీ కింద ఇంకా మూడు వారాలు ఎందుకో మనసులో అనుకున్నాను, అది దీనికి సంబంధించింది కాదు, నార్మల్ పూజ చేద్దామని. ఇంకా పిండి బియ్య పిండి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అండ్ గుడ్డ పొంగనాలు చేసుకొని చక్కగా నిన్నదే బ్రేక్ఫాస్ట్ బిగ్ బాస్ చూసుకుంటూ కంప్లీట్ చేసేసాను. మధ్యలో బట్టలు వేసాను, బట్టలు తెచ్చాను, మడత పెట్టాను. సో చిన్న చిన్న పనులు ఉంటే చేసేసుకొని ఇంకా లేట్గా బ్రేక్ఫాస్ట్ తిన్నాను కదా, అందుకని లేట్గా లంచ్ చేస్తున్నాను. కదంబం చేశానని చెప్పాను కదా, ఇంకా అది తినేసి బట్టలు ఫోల్డ్ చేసిన బట్టలన్నీ ఎవరి వాళ్ళు సదిరేస్తున్నాను. అండ్ ఈవినింగ్ ఎందుకో నాకు ఆలు బజ్జీ తినాలని క్రేవింగ్స్ ఉండే సడన్గా, అందుకని ఆలు బాటన్ వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది, నేను కొంచెం తక్కువ తక్కువ పెడదామని ఎక్కువైపోతుంది. ఆలు బటను రెడీ చేశాను అనమాట ఆలు బజ్జీ కోసము. బజ్జీ చేసుకొని కాఫీ తాగేసాము. అండ్ నైట్ డిన్నర్లోకి కట్టె పొంగల్ చేశాను. దేవీ నవరాత్రుల భాగంగా ప్రసాదాలు షేర్ చేయాలి అని చెప్పేసి, అంతేనండి. సో ఇంకా సాటర్డే పూజ కూడా అన్ని రెడీ చేసి కొబ్బరికాయ అన్ని రెడీ, పాలు అన్ని పండ్లు తెచ్చుకొని పెట్టుకున్నాను. So that's the vlog of Friday. Friday vlog అయితే ఎంజాయ్ చేస్తున్నా. మరొకసారి మీ అందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అందరు పిల్లల పాపతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో హ్యాపీగా సంతోషంగా ఉండాలి. అందరం బాగుండాలి, అందరం మేము ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందరూ thank you, bye bye, నమస్తే.